Hello my dear lovelies, welcome back to our channel. This is bhanusrinivas. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారని అనుకుంటున్నాను. నేనైతే సూపర్ డూపర్ హ్యాపీగా ఉన్నాను మీ అందరి సపోర్ట్తో. నన్ను ఇంతలా సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ చేసుకున్న నా సబ్స్క్రైబర్స్కి చాలా thanks అండి. స్పెషల్లీ గోవాలో నాకు వచ్చిన సబ్స్క్రైబర్స్కి నిజంగా చాలా అంటే చాలా హ్యాపీగా ఉంది. చెప్పగానే నా ఫ్రెండ్స్ అందరూ, గోవాలో నాకు కలిసిన ఫ్రెండ్స్ అందరూ కూడా నాకు సబ్స్క్రైబ్ చేశారు. ఇంకా నాతో కాంటాక్ట్లో ఉండి సపోర్ట్ కూడా ఇస్తున్నారు. చాలా thanks అండి వాళ్ళందరికీ కూడా స్పెషల్గా. ఇంకా చూడండి, నేను ఈరోజు ఒక మంచి హ్యాండ్ క్రాఫ్ట్ బజార్కి అయితే మిమ్మల్ని తీసుకొచ్చేసాను. చూస్తున్నారా, ఇదంతా కూడా చాలా బాగుంది. ఇక్కడ చాలా మంది ఫారినర్స్ ఉన్నారండి. నేను దాన్ని చూసి నిజంగా నేను షాక్ అయ్యాను. అసలు ఇక్కడ ఏముందో నేను మీకు చూపిద్దామని చెప్పేసి ఇలా వచ్చేసాను అనమాట. చూస్తున్నారా, ఇదంతా కూడా ఒక మంచి యాంటిక్ కి సంబంధించిన మిర్రర్ ఇంకా కోంబ్. చూడండి, భలే క్యూట్ గా ఉన్నాయి కదా ఈ థింగ్స్ అన్ని కూడా. ఇంకా చాలా ఉన్నాయి మనం చూడాల్సింది. ఇది ఇంకా స్టార్టింగ్ మాత్రమే. ఇంకా రకరకాల పర్ల్స్ తో సంబంధించిన జ్యువెలరీస్ ఉన్నాయి. చాలా అంటే చాలా సిల్వర్ టైప్ జ్యువెలరీస్ ఉన్నాయి. సిల్వర్ లో కూడా మీకు బోల్డ్ అని ఆప్షన్స్, ప్లెయిన్ సిల్వర్ ఉన్నాయి, ఇంకా silver with stones, silver with pearls ఉన్నాయి. ఇది చూడండి, ఒక మంచి సిల్వర్ విత్ స్టోన్స్ అన్నమాట. అది కూడా మల్టీ కలర్ స్టోన్, చాలా బాగుంది. ఇది బ్రాస్లెట్ అన్నమాట. ఇంకా నాకు తెలిసినవి కొన్ని చెప్పాను, కానీ తెలియనివి కూడా చాలా ఉన్నాయి. చాలా రకాల మోడల్స్ ఉన్నాయి ఇక్కడ. అసలు నాకైతే నేమ్స్ కూడా సరిగ్గా తెలియవు, అన్ని చెప్పలేనన్ని మోడల్స్ ఉన్నాయన్నమాట. ఇవంతా ఇయర్ రింగ్స్ అన్నమాట. ఇయర్ రింగ్స్ లో కూడా బోల్డ్ అన్ని మోడల్స్ ఉన్నాయి. చూడండి, నేను పెట్టుకొని చూపిస్తున్నాను, బాగుంది కదా ఇయర్ రింగ్స్. ఇంకా రకరకాల ఆప్షన్స్ ఉన్నాయి. ఇంకా మన లేడీస్ కనుక ఇక్కడ వచ్చినట్లయితే నిజంగా చాలా సాటిస్ఫైయింగ్ గా మనం shopping చేసుకోవచ్చు. ఇక్కడ అన్ని ఆప్షన్స్ ఉన్నాయన్నమాట. న్యాచురల్లీ చెప్పాలంటే మన లేడీస్ ఒక్క షాప్ తో ఆగిపోం కదా, బోల్డ్ అంతా తిరిగి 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 తీసుకుంటాం కదా. సో మనకి అన్ని షాప్స్ తిరిగి దానికన్నా కూడా ఇక్కడే చాలా అంటే చాలా ఆప్షన్స్ మనకి ఇక్కడ ఉన్నాయి. సో మనం ఇక్కడ చక్కగా హ్యాపీగా షాప్ చేసేయచ్చు. గోవా వస్తే మాత్రం ఖచ్చితంగా మిస్ అవ్వద్దు ఈ మార్కెట్ని. చూడండి, ఇవి ఒక మంచి యాంటిక్ పీసెస్ అన్నమాట, జస్ట్ షోగా అలా పెట్టుకోవటానికి. ఇంకా ఇవంతా కూడా సిల్వర్ పర్ల్స్ అట్లా అన్నమాట, చైన్స్, ఇంకా ఇవన్నీ కూడా బ్రాస్లెట్సే. ఇంకా వీటిలో మ్యాగ్నెట్స్ కూడా ఉన్నాయి చూడండి.
ఇదంతా కూడా మనకి గవ్వలు అంటారు కదా, షెల్స్ తో చైన్ అన్నమాట. ఇదంతా చూడండి, ఇవంతా మ్యాగ్నెట్స్, కీ చైన్స్ ఉన్నాయి. ఇంకా కీ చైన్స్ కూడా ఉన్నాయి మనకి వీటిల్లో. ఇంకా ఇవి రింగ్స్ అన్నమాట. ఇవంతా కూడా మళ్ళీ ఇయర్ రింగ్సే. ఇవి ఒక మోడల్. మనం ఇందాక చూసింది ఓన్లీ సిల్వర్తో, ఇవి వచ్చేసి విత్ స్టోన్స్ వచ్చాయి. ఇదంతా కూడా సిల్వర్ అన్నమాట. సిల్వర్లోనే కొంచెం మ్యాటీ అన్నమాట, మ్యాటీ సిల్వర్ టైప్. మళ్ళా ఇదంతా కూడా స్టోన్స్ సెక్షన్. స్టోన్స్ అంటారో మరి పర్ల్స్ అంటారో నాకైతే ఐడియా లేదు, మీకు తెలిస్తే కామెంట్ చేయండి. నాకు తెలిసినంత వరకు నేను మీకు చెప్పడానికి ట్రై చేస్తాను. సో చూడండి, ఇవంతా కూడా మనకి మేకప్ మిర్రర్స్. ఇది చూడండి భలే క్యూట్ ఉంది కదా, చిన్న ఉయ్యాల, చాలా క్యూట్ ఉన్నాయి. ప్రతిదీ కూడా క్యూట్గా అనిపించాయి నాకైతే. ఇవి చూస్తున్నారు కదా, ఇవి నేను లాస్ట్ టైం ఎక్కడో చూసాను. లాస్ట్ టైం నేను అవి రౌండ్ రౌండ్ ఉన్నాయి కదా, అవి నేను చాలా జంగ్ మ్యూజియంలో చూసాను. అండ్ సంథింగ్ నెయిల్ పాలిషెస్ అట్లా ఉన్నాయి, పాట్స్ లాగా అని చెప్పి చెప్పాను. నా లాస్ట్ వీడియోస్ ఓల్డ్ వీడియోస్లో ఉంటుంది, ఎవరైనా చూడకపోతే ఒకసారి చెక్ చేయండి. ఇంకా చూడండి, ఇవంతా కూడా యాంటిక్ పీసెస్, బోల్డ్ అన్ని రకాలు ఉన్నాయి, చూడాలి కానీ.
How much? 600 each one. Single sir? You also sell single chain one.
ఇంకా జ్యువెలరీనే కాదు చూడండి, రకరకాల డ్రీమ్ క్యాచర్స్ కూడా ఉన్నాయి ఇక్కడ. నాకైతే డ్రీమ్ క్యాచర్ అనగానే కన్జ్యూమర్ కన్నప్పన్ అనే ఒక మూవీ గుర్తొస్తుంది అనమాట. So devil movie, devil and funny కూడా ఆ మూవీ గుర్తొస్తుంది. సో ఇక్కడ చాలా రకరకాల ఇవంతా కూడా గవ్వలు ఉంటాయి కదా, చిన్న చిన్న గవ్వలు, వాటితో ఇంకా చిన్న చిన్ని మధ్య మధ్యలో ఒక క్యూట్ బటర్ఫ్లై యాడ్ చేసి ఒక బ్రేస్లెట్ లాగా చేశారనమాట. ఇవంతా హ్యాండ్ క్రాఫ్ట్ అట. చూడండి, ఇది కూడా చాలా బాగుంది. గోల్డ్ లోనే మ్యాటీ గోల్డ్ అన్నమాట. ఇది మ్యాటీ గోల్డ్ లో ఇట్లా స్టోన్స్ వచ్చాయి. ఇది కూడా చాలా బాగుంది కదా, నాకైతే బాగా నచ్చింది ఇది కూడా. ఇంకా డ్రీమ్ క్యాచర్స్ లోనే మీకు multi colours, single single colour ఉంది, మల్టీ కలర్, బోల్డ్ అండ్ ఆప్షన్స్. ఇక్కడ మనం ఏది చూసుకున్నా సరే బోల్డ్ అన్ని ఆప్షన్స్ దొరుకుతున్నాయి దాంట్లో. ఇవంతా కూడా హ్యాండ్ బ్యాగ్స్ అన్నమాట. ఆప్షన్స్ ఎక్కువ ఉన్నాయి కాబట్టి మనం హ్యాపీగా షాప్ చేసుకోవచ్చు అన్న నేను అందుకనే.
How much each one? Each one how much?
ఇవంతా కూడా మళ్ళీ చైన్స్ అన్నమాట. ఇక్కడ సెక్షన్ సెక్షన్స్ గా ఉన్నాయి, బోల్డ్ అని షాప్స్ ఉన్నాయన్నమాట.
ఒక్కొక్కరి దగ్గర ఒక్కొక్క రకరకాల థింగ్స్ అయితే ఉన్నాయి. ఇదంతా కూడా జ్యువెలరీ సెక్షనే వీళ్ళ దగ్గర అంతా కూడా.
Tibetan market handcrafted.
మళ్ళీ చెప్పండి.
Okay. Now you video uploaded to YouTube.
YouTube. Yes, that's why name.
Handcrafted. My name.
ఆహా, Market name.
Market name. Market name Tibetan market handcrafted.
Tibetan market hand crafting. Okay, విన్నారు కదా ఈ మార్కెట్ నేమ్ ఏంటి అని. సో చూస్తున్నారు కదా వర్షం పడుతుంది ఫ్రెండ్స్. ఇంకా మనం ఎక్స్ప్లోర్ చేయాల్సింది కొంత మిస్ అయింది. ఇంకా కొంచెం అక్కడ క్లాతింగ్స్ ఉన్నాయి, అవి కొంచెం మిస్ అయింది వర్షం వల్ల. ఇంకా చూస్తున్నారు కదా ఈ షాప్లో, ఇది లాస్ట్లో కార్నర్లో ఉంది. ఈ షాప్లో ఎక్స్ప్లోర్ చేయాల్సింది చాలా ఉంది, బట్ కానీ వీడియో తీయలేదు. వీడియో తీనిస్తే హాఫ్ ఆఫ్ the content నేను అక్కడే క్రియేట్ చేసుకునేదాన్ని. బోల్డ్ అంతా ఉంది చూపించడానికి అక్కడ. చిన్న చిన్న క్యూట్ థింగ్స్ మీరు ఇక్కడ నుంచి ఏదన్నా గిఫ్ట్స్గా తీసుకెళ్లాలంటే మీరు ఈ షాప్లో తీసుకోవచ్చు హ్యాపీగా. చాలా డిఫరెంట్ డిఫరెంట్ ఐటమ్స్ ఉన్నాయి. ఇది ఫ్రెండ్స్ ఇవాళ మన వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ని మీరు చూడాలనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ అవ్వి బెల్ ఐకాన్ని కూడా ప్రెస్ చేసేయండి. లాస్ట్లో థంబ్నైల్ కోసం ఈ బామ్మ దగ్గర ఒక పిక్చర్ క్యాప్చర్ చేసుకుంటా అని చెప్పి అడుగుతున్నారు అనమాట. అడగగానే చక్కగా ఒక పోజ్ ఇచ్చారనమాట నా కోసం. నాకైతే చాలా స్వీట్గా అనిపించింది. Thank you. ఇంకా అంతే, లవ్ you all, bye.